ఎందుకు ఇలా రోడ్ పని చేస్తున్నారు? అలాగే ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదా, కూటమి ప్రభుత్వం?
అదేనండి, మేము గిరిజన ప్రాంతం నుంచి గిరిజన రైతులుగా ఉన్నాము. కానీ అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదగూడ పంచాయతీ టోంకోట గ్రామం. మా రోడ్ చూడండి, మొన్న తుఫాన్ కారణంగా ఈ విధంగా ఇలాగ మొత్తం గుంతంతా కొట్టుకుని పోయింది. స్వయం కృషితో మేమే మా అంతట్లో మేము కష్టపడి పనిచేసుకుంటున్నాము. దయచేసి కూటమి ప్రభుత్వం అనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సార్ గారు, మీకు ఒక నమస్కారము. మీరైనా దయచేసి మా కోసము, మా రైతు బిడ్డల కోసము, మా రోడ్డు కోసము దయచేసి మీరైనా ఆలోచిస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే మాకు జనవరి 4వ తారీఖున పండగ అయితే మరి ఉన్నదండి. శ్రీ శ్రీ అమ్మవారి భైరమూర్తి పంచ పాండవుల అనే పండగకు ఈ రెండు రాష్ట్రాలు కలిపి అలాగే కొన్ని వేలాది మంది వచ్చే భక్తులు ఉన్నారండి. ఆ భక్తుల కోసం అయితే కనుక మేము రోడ్డు ఈ విధంగా ఈ గుంతలు కప్పుతున్నామండి. ఇప్పుడు దాకా మాకు ఎటువంటి ప్రభుత్వము ఎవరు కూడా మాకు స్పందన ఇవ్వలేదండి. మా స్వయం కృషితో మేమే ఇలాగా గుంతలు కప్పుకుంటూ మా ఇంటి పని మానేసి మా ఎద్దులు, గొడ్లు, గొర్రెలు, మేకలన్నీ కాయకుండా వదిలేసి కూడా ఇంటికి వెళ్ళకుండా ఉదయం వచ్చి కూడా మేము ఈ మాది టోంకోట అండి.
ఏ పంచాయతీ?
మాది పెదగూడ పంచాయతీ.
ఏ జిల్లా?
మాది అల్లూరి సీతారాం.
ఓకే, దేనికి చేస్తున్నారు ఇక్కడ?
అదేనండి, మా రోడ్ అయితే కనుక తుఫాన్ కారణంగా మొత్తం గుంతంతా కొట్టుకుని వెళ్ళిపోయిందండి.
ఓకే.
అలాగే ఈ రోడ్డు గుంత కప్పడం కోసం అయితే మేము చాలా కష్టపడుతున్నామండి.
అవును.
జనవరి 4వ తారీఖు అంటే మాకు ఒక పండగ ఉందండి.
ఆ గ్రామ దేవత పండగ.
అవునండి.
ఆ పేరు చెప్పండి.
అది శ్రీ శ్రీ అమ్మవారి భైరమతి పంచ పాండవులు అండి.
ఓకే, ఎన్ని రాష్ట్రాల మీద వస్తారు?
ఆ రెండు రాష్ట్రాలు పెట్టి వస్తారండి.
ఏది? ఒరిస్సా?
ఒరిస్సా, ఈ ఆంధ్ర.
ఆంధ్ర.
అలాగే కొన్ని వేలాది మంది వస్తారండి.
అవును.
భక్తులు అయితే కనుక ఇంకా చెప్పనవసరం లేదండి, అంతమంది జనాలు అయితే భక్తులు వస్తున్నారండి.
అవును.
రావడానికి మాత్రం చాలా ఇబ్బందిగా ఉన్నదండి.
అలాగని మీరు గుంతల కోసం కప్పుతున్నారా?
అలాంటి ఇలాంటి గుంతలు పోయకపోతే కనుక అటువంటి భక్తులు రావడం కూడా ఇబ్బంది పడతారు కదా.
Okay, okay.
మా వృత్తి పెట్టి మా కష్టంతో ఈ గుంతలు అయితే కనుక మూసి మేము అలాంటి వెహికల్స్ రావడానికి ట్రై చేస్తున్నామండి.
అవునవును, ఆ ఆటో కూడా ఎక్కలేదా?
ఆటో ఎక్కలేకపోతే దయచేసి వెనకాల నుంచి వాహనం పెట్టుకుని మాకు వస్తున్నారు.
Okay, okay.
చూడండి ఒకసారి.
సరే అండి.
ఇబ్బందిగా ఎంత దారుణంగా వస్తున్నారు చూడండి వెహికల్స్.
అవును, అవును, పవన్ కళ్యాణ్ అంటే జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి ఏమంటారు మీరు?
అదే మేము కోరుకుంటున్నామండి. దయచేసి డిప్యూటీ సీఎం గారు మీరైనా మా బాధలు ఆలోచించి అర్థం చేసుకొని మా కోసం అయితే కనుక మీరు ప్రత్యేకించి ఈ రోడ్ అయితే కనుక మీరు వేయిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
ఎన్ని కిలోమీటర్లమ్మా?
4 కిలోమీటర్లు అండి.
4 కిలోమీటర్లు.
జై జనసేన అండి.
జై జనసేన, జై జనసేన, జై.
మీ పవన్ కళ్యాణ్ ఓటేస్తారా?
ఓటేస్తాం సార్.
ఓటేస్తారు కదండి, కూటమి ప్రభుత్వం నుంచి మేము ఓటేస్తే కానీ ఆ కూటమి ప్రభుత్వం గెలిచిందండి.
పక్కాగా దాని గురించే. దాని విజయం మాదే.
మీది ఏ ఊరు? టొంకోట కదా?
టొంకోట అండి.
ఓకేనండి, అలా అయితే మేము జనసేన అదే పవన్ కళ్యాణ్కి తెలియజేస్తాం సార్.
ఓకేనండి.
ఓకే, ఓకేనండి.
మాలాంటి రైతులు కాస్త చెప్పండి బాబు మీరైనా.
ఓకే, ఓకే సార్. ఓకే, ఓకే.
పటో, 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 పటో.
సరే అయితే.
అక్కడ ఎలా మాట్లాడతారు? అక్కడ
ఎలా మాట్లాడమన్నారు?